అల్లి బిల్లి సోపతోల మల్లె తీగ రేపినాది.
అందాల అందాల.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. Asia ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఏదైతే ఉందో మేడారం అని చెప్పేసి అందరికీ తెలిసిందే. అయితే ఈ సంవత్సరం మేడారం ఎంతమందికి గొప్పగా అనిపించిందో ఆ మేడారంలో ఒక మహిళా అధికారి అయినటువంటి వసుంధర యాదవ్ కూడా అంతే ఫేమస్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ మేడం గురించి అసలు డీటెయిల్స్ ఏంటి, ఎక్కడి నుండి రావడం జరిగింది ఏంటి అనేది ప్రతి విషయాన్ని కూడా ఇవాళ మీ అందరికీ పంచాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరిగింది. ఏసీపీ వసుంధర యాదవ్ గారి గురించి చెప్పుకోవాలి అనుకుంటే మేడం వచ్చేసి యూపీలో ఉన్నటువంటి అజంగర్లో పుట్టడం జరిగింది. అండ్ గతంలో వసుంధర యాదవ్ గారి నాన్నగారు ఎవరైతే ఉన్నారో గతంలో సివిల్స్ కి ప్రిపేర్ అవ్వడం జరిగింది. కానీ కొన్నిసార్లు ప్రయత్నంలో విఫలమవడంతో వాళ్ళ నాన్నగారి కోరికని నెరవేర్చాలనే ఉద్దేశంతో వాస్తవానికి వసుంధర యాదవ్ గారు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుకున్నా గానీ ఆ సివిల్స్ వైపు రావడం జరిగింది. ఎందుకంటే పర్టికులర్గా వాళ్ళ నాన్నగారి కోరిక ఏదైతే ఉందో ఐఏఎస్ కావాలనేటువంటి కోరికని ఆయన చేయలేకపోయాడు కాబట్టి నేనైనా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈ మార్గాన్ని ఎంచుకోవడం అనేది జరిగింది. అండ్ వసుంధర యాదవ్ గారు సివిల్స్ కి ప్రయత్నం చేసేటువంటి క్రమంలో వరుసగా 5 సార్లు విఫలం అవ్వడం జరిగింది. అయినా కానీ ఎక్కడ కూడా తన ఆత్మ విశ్వాసాన్ని వదలకుండా ఆరో ప్రయత్నంలో సివిల్స్ ని క్లియర్ చేయడం అనేది జరిగింది. అండ్ దాని తర్వాత 2023లో యూపీ క్యాడర్ లో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. దాని తర్వాత ఫౌండేషన్ కోర్స్ కోసం మసూరిలోని లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీలో జాయిన్ అవ్వడం జరిగింది. దాని తర్వాత వసుంధర యాదవ్ గారు 2024లో హైదరాబాద్ లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకోవడం అనేది జరిగింది. అండ్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నటువంటి వసుంధర యాదవ్ గారు 2024లో ఆంధ్ర తెలంగాణకి సంబంధించినటువంటి యాంటీ నక్సల్స్ ఫోర్స్ ఏదైతే ఉందో అంటే గ్రేహౌండ్స్ లో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేయడం అనేది జరిగింది. అండ్ దాని తర్వాత అదే 2024లో తన యూపీ క్యాడర్ నుండి తెలంగాణ క్యాడర్ కి ట్రాన్స్ఫర్ చేయించుకోవడం అనేది జరిగింది. అంటే యూపీ నుండి తెలంగాణ క్యాడర్ కి షిఫ్ట్ అవ్వడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఏమనంటే తను వివాహం చేసుకునేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను కూడా యూపీకి సంబంధించినటువంటి పర్సన్. అండ్ ఆయన కూడా ఈ తెలంగాణ క్యాడర్ లో ఉండడం వల్ల వివాహం చేసుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా ఒకే క్యాడర్ లో ఉండాలనే ఉద్దేశంతో యూపీ నుండి తెలంగాణ క్యాడర్ కు మేడం కూడా షిఫ్ట్ చేసుకోవడం అనేది ఇక్కడ జరిగింది. అండ్ దాని తర్వాత 2025 ఫిబ్రవరిన తను ఇష్టపడినటువంటి వ్యక్తి అంటే యూపీకి సంబంధించినటువంటి అజయ్ యాదవ్ ని వివాహం చేసుకోవడం అనేది జరిగింది. అండ్ వసుంధర యాదవ్ గారు వివాహం చేసుకున్నటువంటి అజయ్ యాదవ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన 2023 ఐఏఎస్ బ్యాచ్ అన్నమాట. అండ్ తను కూడా ప్రజెంట్ వచ్చేసి తెలంగాణలోనే అసిస్టెంట్ కలెక్టర్ గా విధులు నిర్వహిస్తా ఉన్నారు. ఆ తరువాత 2025 నవంబర్లో ఆ వసుంధర యాదవ్ గారిని సత్తుపల్లి డివిజన్ లో ఉన్నటువంటి కల్లూరుకు ఏసీపీగా నియమించడం అనేది జరిగింది. అయితే వసుంధర యాదవ్ గారు చదివింది కంప్యూటర్ ఇంజనీరింగ్ కాబట్టి రీసెంట్ గా మేడారంలో జరిగినటువంటి ఈ జాతర ఏదైతే ఉందో ఇందులో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు చాలా ఉంటాయి కాబట్టి ప్రత్యేకంగా మేడంని అక్కడ నియమించడం అనేది జరిగింది. రీసెంట్ నిన్ననే అక్కడ నుండి ఆ విధులంతా పూర్తి చేసుకొని ఇవాళ కల్లూరికి రావడం జరిగిందని చెప్పేసి విన్నాము. వసుంధర యాదవ్ గారు మేడారంలో రీసెంట్ గా చేసినటువంటి డ్యాన్స్ ఏదైతే ఉందో, అంటే అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ సీతక్క గారు కావచ్చు, అండ్ అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ కావచ్చు, తనతో పాటు చేస్తున్నటువంటి చాలా మంది పోలీసు యంత్రాంగంతో కలిసి తను చేసినటువంటి డ్యాన్స్ ఏదైతే ఉందో చాలా అంటే చాలా వైరల్ అయిపోవడం జరిగింది. అంటే గతంలో చాలా మంది డ్యాన్స్ చేశారు, ప్రత్యేకంగా వసుంధర యాదవే ఎందుకు వైరల్ అయ్యారు అని చెప్పేసి అనుకుంటే తను చేసేటువంటి క్యాడర్ చాలా హై పొజిషన్ లో ఉండి ఎక్కడ కూడా అంతమంది జనాల్లో కూడా ఎక్కడా నేను పెద్ద అని చెప్పేసి లేదనుకుంటే ఇంకేదో పెట్టుకోకుండా సాధారణ ప్రజలతో కూడా కలిసిమెలిసి చాలా గొప్పగా డ్యాన్స్ చేయడం అనేది జరిగింది. అది చూసినటువంటి నెటిజన్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అంత పెద్ద క్యాడర్ లో ఉన్నటువంటి ఆ మేడం ఎవరైతే ఉన్నారో అందరితో అలా కలిసి డ్యాన్స్ చేయడము, అది మాత్రమే కాకుండా తను ఉన్నటువంటి ఆ యూనిఫామ్ లో ఉన్నటువంటి ఆ విధానం ఏదైతే ఉందో చాలా మందికి కూడా కట్టిపడేసేలాగుంది. లాస్ట్ టైము మనం కుంభమేళలో మోనాలిసా పూసలు అమ్ముకునేటువంటి మోనాలిసాని చూసాము, అప్పుడు తను ఫేమస్ అయింది. కానీ ఈసారి మాత్రం ఎవరైతే అర్హత కలిగి అంటే ఒక మంచి పొజిషన్ లో ఉండి సమాజానికి మంచి చేయగలిగే పొజిషన్ లో ఉన్నటువంటి పర్సన్ వైరల్ అవ్వడం అనేది చాలా మందికి కూడా మనస్ఫూర్తిగా నచ్చుతుంది. ఓకే, ఫైనల్ గా వీడియోని క్లోజ్ చేసే ముందు మనదొక చిన్న విషయం ఏమనంటే, భారతదేశంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ ఏదైతే ఉందో ఇందులో కేవలం 15% మాత్రమే మహిళలు ఉన్నారని చెప్పేసి వాళ్ళ మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి మన వసుంధర యాదవ్ గారిని ఇన్స్పైర్ గా తీసుకొని కేవలం 1-2 సార్లు కాదు, తను 5 సార్లు విఫలమైన కానీ ఆరోసారి తను ఎంచుకున్నటువంటి ఆ మార్గాన్ని 100% క్లియర్ గా పూర్తి చేసుకోవడం జరిగింది. కాబట్టి మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశం మొత్తంలో ఉన్నటువంటి చాలా మంది లేడీస్ ముందుకు రావాలి. ఆ పోలీస్ శాఖలో మంచి మంచి క్యాడర్లో మీరందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అండ్ 10 మందికి తెలిసేలాగా షేర్ చేయండి. భవిష్యత్తులో ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందుకు రావడానికి మాకు మంచి సపోర్ట్ ఇవ్వండి అని కోరుకుంటున్నాము. Thank you.